Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న ప్రపంచ స్థాయి యాక్షన్ అడ్వెంచర్ చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతూ ఉంది. గ్లోబల్ టెర్రర్ అనే వర్కింగ్ టైటిల్తో ముందుకు వెళ్తున్న ఈ యొక్క భారీ బడ్జెట్ ప్రాజెక్టుపై అభిమానుల్లో, సినీ వర్గాల్లో భారీ అంచనాలే ఉన్నాయి. మహేష్ బాబు కెరియర్లోనే అత్యంత భారీ చిత్రంగా ఇది నిలవనుందని అందరూ భావిస్తూ ఉన్నారు. ఈ సినిమా నుంచి పెద్ద అప్డేట్స్ నవంబర్ పదిహేనున రామోజీ ఫిలిం సిటీలో జరగనున్న ఈవెంట్లో గ్రాండ్గా విడుదల కానున్నాయి. ఇక ఈ యొక్క ఈవెంట్పై ఇప్పటికే సోషల్ మీడియాలో హైప్ కూడా పెరిగిపోయింది. పాసుల కోసం ఫ్యాన్స్ తెగ ట్రై చేస్తూ ఉన్నారు. ఈవెంట్కు హాజరయ్యే అభిమానుల కోసం టీం ప్రత్యేకంగా పాస్పోర్ట్లు కనిపించే పాసులను తయారు చేయించింది. పసుపు రంగు అట్టాతో రూపొందిన ఈ యొక్క పాసులు అచ్చం అసలైన పాస్పోర్ట్లా కనిపిస్తూ ఉన్నాయి. పాస్పోర్ట్ ముందుపై భాగంపై గ్లోబల్ టెర్రర్ ఈవెంట్ పాస్పోర్ట్ అని ప్రత్యేకంగా ముద్రించారు. లోపల మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్, రాజమౌళి ఫోటోలు ఉన్నాయి. ఈవెంట్కు సంబంధించిన గైడ్లైన్స్, ప్రవేశ మార్గాలు, మ్యాప్ వంటి వివరాలు కూడా జత చేశారు. మహేష్ బాబు ఫ్రీ లుక్ కనిపించిన త్రిశూలం లోగో ఆధారంగా ఈ యొక్క పాస్ డిజైన్ చేయడం అభిమానులను మరింత ఆకట్టుకుంది. ఈ ఐడియా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఫ్యాన్స్ కామెంట్ చేస్తూ ఇది కేవలం డిజైన్ కాదు, పక్కా మార్కెటింగ్ ప్లాన్ అని అంటూ ఉన్నారు. పాస్పోర్ట్ అనే పేరు వాడకం వల్ల ఈవెంట్కు ఒక ప్రత్యేకమైన విలువ, థీమ్ వచ్చిందని వారు కూడా చెబుతూ ఉన్నారు. ఇక ఇటీవల రాజమౌళి విడుదల చేసిన వీడియోలో ఈవెంట్కు ఒరిజినల్ పాస్పోర్ట్ ఉన్నవారినే అనుమతిస్తామని స్పష్టంగా చెప్పారు. సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు రూమర్స్ నమ్మవద్దని అభిమానులకు హెచ్చరించారు. పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ యొక్క సినిమాలో కుంభ అనే శక్తివంతమైన పాత్రలో కనిపిస్తూ ఉన్నారు. ప్రియాంక చోప్రా మందాకిని అనే కీలక పాత్రలో నటించనుంది. అంతేకాదు, ఇటీవలే విడుదలైన సంచారి సాంగ్ సోషల్ మీడియాలో దుమ్మురేపుతూ ఉంది. శృతి హాసన్ ఆలపించిన ఈ యొక్క పాట యూట్యూబ్లో ట్రెండ్ అవుతూ ఉంది. మొత్తం మీద గ్లోబల్ టెర్రర్ ఈవెంట్కు సంబంధించిన రాజమౌళి టీం ప్రమోషన్ స్ట్రాటజీ సినిమాపై హైపును మరింత పెంచేసింది. అభిమానులు ఇప్పుడు నవంబర్ ఫిఫ్టీన్ సాయంత్రం ఆరు ఏడు గంటలకు జరిగే ఈవెంట్పై వారు ప్రత్యేక ఆకర్షణగా నిలవడానికి చూస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం మరి ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు విడుదలయ్యే ఫస్ట్ లుక్ పోస్టర్ ఏ రేంజ్లో ఉండబోతుందో అని వారు కామెంట్ చేయడం మరో విశేషం.